హలో అండి, ఈరోజు మనం లంచ్లోకి చిటికెలో చేసుకునే తోటకూర టమాటా కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్స్ నూనె, అర టీ స్పూన్ పచ్చెనపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఒక తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఐదు కట్టలు తోటకూర వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు, మేము ఇక్కడ రెండు టీ స్పూన్స్ వేసుకున్నామండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం కలుపుకుంటూ తోటకూరను మగ్గించుకోవాలి. తోటకూర అనేది ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కలు, అలాగే అందులో ఒక టీ స్పూన్ కారం వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటాలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుంటూ అలాగే మూత తీసుకొని కలుపుకుంటూ ఈ తోటకూరను బాగా కుక్ చేసుకోవాలి. మనం ఈ తోటకూర టమాటా కర్రీ చేసేటప్పుడు అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి తోటకూర బాగా దగ్గరికి అయ్యి పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన సింపుల్ మరియు టేస్టీ తోటకూర టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.